Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం విజయవాడలోని కాందారి హోటల్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉన్న రాణి గారి విందు అన్న హోటల్కి వెళ్ళబోతున్నాం. పేరుకి తగ్గట్టే ఇక్కడ భోజనం చాలా చాలా బాగుంటుంది. వెజ్, నాన్ వెజ్ రెండు రకాల భోజనాలు అయితే ఇక్కడ మనకి లభించడం జరుగుతుంది. నాన్ వెజ్ అసలు చెప్పనే అక్కర్లేదు, సూపర్గా ఉంటాయి. ఈరోజు మనం వెజిటేరియన్ భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం. పూర్తి Address మరియు వివరాలు నేను డిస్క్రిప్షన్‌లో ఇచ్చాను, చూడగలరు. ఇక్కడ భోజనం చాలా చాలా ఎకానమీగా ఉంటుంది. ప్రైమ్ లొకేషన్ అయిన బందర్ రోడ్డు, ఏలూరు రోడ్లో ఎక్కడ మనం భోంచేయాలన్నా కనీసం రూ. 200 లేనిదే భోజనం రాదు. కానీ ఇక్కడ మనకి మంచి రుచికరమైన భోజనం అన్‌లిమిటెడ్ రూ. 100కి మాత్రమే వీళ్ళు అందిస్తున్నారు. అది కూడా ఏసీ యాంబియన్స్‌లో. యాంబియన్స్ చూడండి, చాలా శుభ్రంగా నీట్ అండ్ క్లీన్‌గా ఉంటుంది. ఏసీ యాంబియన్స్‌లో అన్‌లిమిటెడ్ మీల్స్ 100 రూపీస్ అంటే సూపర్ కదా! ఈరోజు మనకి లభించే ఐటమ్స్ మ్యాంగో పికిల్ అనమాట ఇది. దోసకాయ చట్నీ, బంగాళదుంప గుజ్జు కూర, ములక్కాయ గుజ్జు కూర ఇది. ఇదొచ్చేసరికి కేసరి అనమాట. ఇదొచ్చేసరికి పులిహార, నెయ్యి మరియు కారప్పొడి. కారప్పొడి అయితే చాలా బాగుంది. సాంబారు, రసము. వేపుడు సెక్షన్‌లో వచ్చేసరికి ఇక్కడ తోటకూర వేపుడు, పెరుగు. ఇవి మనకొచ్చే ఐటెమ్స్. అసలు టోటల్‌గా ఇక్కడ ఏం ఐటెమ్స్ ఉన్నాయో ఈ క్యాటలాగ్‌లో మనం చూడొచ్చు. ఐటెమ్స్ అన్నీ కూడా చాలా ఎకానమీలో ఉన్నాయి. మొత్తం veg, non veg, starters, rotis అన్నీ ఉన్నాయి ఇక్కడ చైనీస్‌తో సహా. చక్కగా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ బాగా మనం నీట్ అండ్ కూల్ యాంబియన్స్‌లో మనం ఈ ఎన్విరాన్మెంట్‌ని ఆస్వాదిస్తూ చక్కటి భోజనాన్ని మనం తినొచ్చనమాట. సో చూడండి, చాలా ఐటెమ్స్ ఉన్నాయి ఇక్కడ. లేదు అన్న ఐటమే లేదు. వెజ్, నాన్ వెజ్ అన్ని ఐటెమ్స్ ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇక్కడ మనకి భోజనం అయితే రావటం జరిగింది. చక్కటి స్టీల్ ప్లేట్‌లో అరిటాకు వేసి అందులో అన్ని కూరలు చూడండి చక్కగా అమర్చడం జరిగింది. ఒక స్వీటు, పులిహార, అప్పడాలు, రైస్, కేసరి, పప్పు, దొండకాయ చట్నీ, బంగాళదుంప గుజ్జు కూర, ఇదొచ్చేసరికి ఫ్రై చూడండి. తోటకూర పకోడీ అది. ఐటెమ్స్ అన్నీ మనకి రావటం జరిగిందనమాట. ఒక మంచి ఆహారాన్ని మనం ఆస్వాదించాలంటే ఒక మంచి ఎన్విరాన్మెంట్, అట్మాస్ఫియర్, యాంబియన్స్ ఉండాలి. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఏసీ యాంబియన్స్‌లో ఇంత తక్కువ ఖరీదుకి భోజనం అంటే మామూలు కాదు కదా! సో, ఫస్ట్ మనం కారప్పొడి కలుపుకొని, నెయ్యి ఇట్లా మనం వేసుకొని టేస్ట్ చేద్దాం. కారప్పొడి స్పెషల్‌గా వీళ్ళు ప్రిపేర్ చేస్తారంట. నెక్స్ట్ లెవెల్‌గా ఉంది. ఒకసారి ఇప్పుడు మనం పప్పు కలుపుకొని టేస్ట్ చేద్దాం. పప్పు చాలా బావుంది. సరే, దోసకాయ చట్నీ మనం టేస్ట్ చేద్దాం. దోసకాయ చట్నీ కూడా చాలా బావుంది. స్పైస్‌గా సూపర్‌గా ఉంది. చూడండి ఒకసారి ఇప్పుడు మనం ములక్కాయ, టమాటా గుజ్జు కూరని రుచి చూడబోతున్నాం. అసల సూపర్‌గా ఉంది. అసలు ప్రతి ఐటెమ్ ఇప్పటిదాకా టేస్ట్ చూసినవి చాలా చాలా రుచికరంగా ఉన్నాయి. పర్టిక్యులర్‌గా పప్పు నాకు భలే నచ్చింది. పప్పులో ఈ బంగాళదుంప గుజ్జు కూర నంచుకొని తింటుంటే అలా వెళ్ళిపోతుందసల. మామూలుగా లేదసల. Excellent taste. చాలా రుచికరంగా ఉన్నాయి. ఐటెమ్స్ అయితే సూపర్‌గా ఉన్నాయి. మీరొక్కసారి ఇక్కడికొచ్చి టేస్ట్ చేస్తే ఇక్కడ మీరు ఈ హోటల్‌కి ఫ్యాన్ అయిపోతారనమాట. మేము ఫ్రెండ్స్ అంతా కలిపి ఒకసారి హోటల్‌కి వెళ్ళాము. కొంతమంది వెజిటేరియన్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ కోసం మేము ఒక హోటల్‌కి వెళ్ళామనమాట. ఆ హోటల్‌కి వెళ్తే ఇక్కడ వెజిటేరియన్ భోజనం అస్సలు బాలేదు. వేరే హోటల్‌కి వెళ్తే, వెజిటేరియన్ హోటల్‌కి వెళ్తే అక్కడ నాన్ వెజిటేరియన్ ఐటెమ్స్ అయితే నచ్చలేదు. వీటన్నిటికి సమాధానంగా ఇక్కడ ఈ హోటల్‌లో వెజ్ ప్రియులొస్తే వెజ్ ప్రియులకి వెజ్ భోజనం సూపర్‌గా ఉంటుంది. నాన్ వెజ్ ప్రియులు వచ్చారనుకోండి అసల ఫ్యాన్ అయిపోతారు ఈ హోటల్‌కి. అలా అన్నమాట. సో, అప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డాం. అప్పుడు ఈ హోటల్ ఓపెన్ చేసుంటే భలే బావుండేది. సో, చూడండి పప్పులో అలా నెయ్యేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బబ్బా! ఏదో సినిమాలు చెప్తారు చూడండి, ఆహా నా రాజా అని చెప్పి, అసలు అలా ఉంది. సూపర్‌గా ఉంది. పప్పు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పూర్తి భోజనాన్ని ఆ కారపొడితో లేక ఈ పప్పుతోనే ముగించేయొచ్చనమాట. ఇలా భోంచేసే సమయంలో నేను నెయ్యి వడ్డించుకున్న ప్రతిసారి కూడా మా గురువుగారు దిట్టకవి గారు గుర్తొస్తారు. ఆయన చెప్పేదేంటంటే, పూర్వం అంట వాళ్ళు భోజనానికి వెళ్ళినప్పుడు భోజనాలు ఇట్లా చేపెట్టేవాళ్ళంట. చేతుల్లో నెయ్యి నిండిపోయి అట్లా ఆ వేళ్ళ మధ్యలో నుండి కింద పడాలంట. అప్పుడే వాళ్ళు సాటిస్ఫై అయ్యేవాళ్ళంట. లేకపోతే గనక వడ్డించేవాళ్ళని తిట్టేవాళ్ళంట, సరింగా వెయ్యి అని చెప్పి. సో, అంత నెయ్యి తినేవాళ్ళు. అందుకని వాళ్ళంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అలా తినేవాళ్ళు, అలా అరాయించుకునేవాళ్ళు. అంత శక్తి ఉండేదప్పుడు. ఇప్పుడు రెండూ లేవు. సో, చూడండి ఇక్కడ నెయ్యి నేను వడ్డించుకుంటున్నాను. సర్వీస్ కూడా ఈ హోటల్‌లో చాలా బావుంది. ఏదైనా ఐటెమ్ అయిపోయిన తర్వాత మనం పిలవటం, వాళ్ళు రావటం అట్లాంటివి ఏముండవు. వాళ్ళు గమనిస్తూ ఉంటారు. అయిపోంగానే వచ్చి వడ్డిస్తూ ఉంటారనమాట. సర్వీస్ సూపర్‌గా ఉంది. సో, నెయ్యిలో పప్పు కలుపుకొని తింటే చాలా చాలా బావుంది. ప్రతి ఐటెమ్ కూడా అసల ఎక్సలెంట్ అనమాట. వేపుడైతే చాలా చాలా బావుంది. తోటకూర పకోడీ అనమాట. అది కూడా ఎక్సలెంట్‌గా ఉంది. ఎటువంటి కంగారు లేకుండా, టెన్షన్ లేకుండా కూల్‌గా మనం ఇక్కడ భోజనాన్ని ఆస్వాదించొచ్చు. క్లైమేట్ కూడా ఇక్కడ చాలా బావుంటుంది. ఎటువంటి హడావుడి లేకుండా ఇక్కడ మనం మనశ్శాంతిగా భోజనాన్ని ఆస్వాదించొచ్చు. ఫ్లేవర్ రైస్ పులిహార కూడా సూపర్‌గా ఉంది. ఇక్కడ చారు వడ్డించుకున్నాను. చారు కూడా చక్కగా చాలా రుచికరంగా ఉంది. ఇప్పుడు ఒకసారి మనం సాంబార్‌ని కూడా రుచి చూద్దాం. చూడండి, సాంబారు చిక్కగా, చక్కగా ములక్కాడలతో కాసిన సాంబార్ ఇది. చాలా కమ్మగా ఉంది సాంబారు. సాంబార్‌లో బంగాళదుంప గుజ్జు కూర లేక అప్పడాలు సూపర్‌గా ఉంటది కదా కాంబినేషను. మీకు సాంబార్‌లో ఏం నంచుకొని తింటే బావుంటదో ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి మనం స్వీట్ కేసరి తిని టేస్ట్ చేసాం. చాలా బావుంది కేసరి కూడా.
ఇక మనం పెరుగుతో భోజనాన్ని ముగించబోతున్నాం. చూడు గడ్డ పెరుగిది. అసల తిన్న ప్రతి ఐటెం కూడా చాలా బాగుంది. అద్భుతమైన రుచి. ఇంత రుచితో 100 రూపాయలకి భోజనాన్ని ఇస్తున్నారంటే గ్రేట్ కదా! పెరుగు కూడా కమ్మగా ఉంది. ప్రతి ఐటెం కూడా చాలా బాగున్నాయి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.